మన కథలో
రెండు గేదెలు ఉన్నాయి.
అవి గోమాత మరియు రుక్మిణి. గోమాత కుమార్తె రుక్మిణి. రుక్మిణి గర్భవతి కావడం వలన తనతో పాటు ఆహారం కోసం తోడుగా గోమాత కూడా వెళుతుండేది. ఎప్పటిలాగే ఆ రోజు కూడా రెండూ కలిసి ఆహారం కోసం వెళుతుండగా అప్పుడే కడుపు నిండా తిని నడవలేక నడుస్తూ వస్తున్న సింహం వాళ్ళని చూసింది. చూసిన వెంటనే ఇలా అంటుంది, ఆగండి అక్కడే, పారిపోవాలి అనుకుంటే ఇద్దరినీ తినేస్తాను. అక్కడే నిలబడి ఉంటే ఎవరినో ఒకరిని మాత్రమే తింటాను. మీరే ఆలోచించి ఒకరు ఉండి ఇంకొకరు వెళ్ళిపోండి. అయ్యా, నేను ఎలాగో ముసలిదానిని, నన్ను తినండి, నా బిడ్డను వదిలేయండి. చిన్నపిల్ల, తన జీవితం నాశనం చెయ్యకండి. అయ్యా, నన్ను తినండి, మా అమ్మ చాలా మంచిది. నాలాంటి ఎంతోమంది బిడ్డలకు ఆహారం ఇచ్చి పోషించింది. మా అమ్మని వదిలేయండి. రుక్మిణి, ఆగు తల్లి, నీకేమీ తెలీదు, అసలే గర్భవతివి. నువ్వు నీ బిడ్డ ఆనందంగా ఉండవచ్చు, నేను చనిపోతాను. వీలు లేదమ్మా, నిన్ను చనిపోనీయను, నేను చనిపోతాను. అబ్బబ్బా, ఆగండి, మీరు గొడవ పడుతూ ఎందుకు ఉన్నారు? అయినా నాకు ఓపిక లేదు, నేను నిద్రపోతాను, మీరు వెళ్ళిపోండి అంటూ సింహం అక్కడే నిద్రపోయింది. గోమాత రుక్మిణి ఇంటికి వెళ్ళిపోయారు.